హాయ్ అండి అందరికి, నేను మీ ఆర్పీఆర్ నుంచి. మొన్న వీడియో చేసినప్పుడు చెప్పాను కదండి, డెలివరీ ఇచ్చిన ఖచ్చితంగా కస్టమర్ తో రివ్యూ తీసుకుంటాను. చూడండి మేడంకే చూడండి మేడం ఎలా వచ్చిందో.
చాలా బాగా వచ్చిందండి. చాలా బాగుంది అసలు. నేను అనుకున్న దానికంటే చాలా బాగా వచ్చింది.
అదే మేడం, ఫినిషింగ్ కూడా చూడండి, లక్ష్మీదేవి కూడా చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయి.
అవును. విక్టోరియన్ కానీ వర్క్ కానీ అంతా చాలా బాగుంది.
ఆ, అదే
నేను ఇచ్చిన దగ్గర నుంచి అనుకుంటున్నా, ఇచ్చాను కదా ఎట్లా వస్తుంది ఎట్లా వస్తుంది ఎట్లా వస్తుంది అని, కానీ నేను అనుకున్న దానికంటే చాలా బాగా వచ్చింది. చాలా సూపర్ ఉంది.
అదే మేడం, మీరు టైం కూడా ఇచ్చారు, టైం ఇచ్చారు, మళ్ళీ వర్క్ కూడా చాలా బాగా వచ్చేస్తుంది.
అవును.
విక్టోరియన్ ఫినిషింగ్ లో టెంపుల్ పచ్చలతో చాలా బాగుంది మేడం.
అవును, చాలా thank
మీ సెలక్షన్ కూడా చాలా బాగుంది మేడం.
డీటెయిల్గా వర్క్
you.
ఒక్కసారి మీరు వేసుకొని చూస్తే బాగుంటుంది.
చూడండి, హాల్ మార్క్తో ఉందండి మొత్తము.
Okay okay.
Nine one six hallmark అండి. కస్టమరే మనకు ఆర్డర్ ఇచ్చారు.
ఇంకోటి ఏంటంటే మీరు అనుకున్న వెయిట్లోనే వచ్చింది మేడం, సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ లో వచ్చింది.
అవును అవును, నేను చెప్పాను అంతే వెయిట్ కావాలని.
చూడండి, వర్క్ కూడా చూడండి, ఈ లక్ష్మీదేవి చూడండి ఎంత అందంగా వచ్చాయి అసలు చూడండి.
చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. ఇవి వచ్చేసి మనకు ఫ్లాట్ డైమండ్స్ పెట్టామండి. మనకు మొత్తం విక్టోరియన్ ఫినిషింగ్ అండ్ టెంపుల్ జ్యువెలరీలో అండి. మనకు ఇక్కడ హాల్ మార్క్ కూడా ఉంది అండి. చూడండి, మీకు హాల్ మార్క్ సింబల్తో ఉంది, హాల్ మార్క్తో ఉందండి మొత్తము. ఇంకోటి వచ్చేసండి, ఇది మనకు రేపు కానీ ఎల్లుండి కానీ కస్టమర్కి డెలివరీ ఇస్తున్నాండి. డెలివరీ ఇచ్చేటప్పుడు కూడా మళ్ళీ మీకు ఒకసారి వీడియో తీస్తాను కస్టమర్ రివ్యూ కోసం. చూడండి, చాలా బాగుందండి. సెవెంటీ ఫైవ్ గ్రామ్స్లో ఉందండి. వేస్టేజ్ వచ్చి సిక్స్ పర్సెంట్ అండి. Thank you.
చాలా కంఫర్ట్, అంటే నేను అనుకున్నట్టు.
అదే అంటే చాలా బాగా వచ్చింది.
ఉమ్, చాలా క్యాజువల్ వేసుకునేటట్టుగా, హెవీ లుక్ లేకుండా చాలా బాగుంది, నీట్గా.
అదే నీట్ గా చాలా గ్రాండ్ కూడా కనబడుతుంది మేడం వేసుకుంటే. సరే నేను కెమెరాలో జూమ్ చేసి చూపిస్తాను. చాలా బాగుంది.
నాకు కూడా వేసుకున్న తర్వాత ఆ ఫీల్ అయితే ఉంది, చాలా బాగుంది, నచ్చింది.
అదే
అంటే చేయించిన తర్వాత ఆ ఫీల్ అవుతూ ఉంటా, చాలా హెవీగా చేయించేస్తానేమో, వేసుకోగలుగుతానో లేదో అంటే నా మెంటాలిటీకి, కానీ బాగుంది, సెట్ అయింది.
అదే చాలా బాగుంది మేడం. ఫ్యాన్సీగా ఉంది, ట్రెడిషనల్ గా ఉంది, కొత్తగా ఉంది మేడం. త్రీ లైన్స్ లో మంచి టెంపుల్ తో పచ్చలు చాలా బాగా వచ్చింది, విక్టోరియన్ ఫినిష్.
అవును. ఉమ్, ఉమ్. అంటే ఇవి వేసుకున్న తర్వాత కూడా హెవీ, మరీ అంత హెవీ అనిపించట్లేదు, నార్మల్ గాను ఉంది.
మీరు అనుకున్న విధంగా వచ్చింది
నేను అనుకున్న విధంగా వచ్చింది అంతే చాలు నాకు. అంటే వేసుకున్న తర్వాత వేసుకోగలుగుతాను, మళ్ళీ తీసేసి వెంటనే పక్కన పెట్టేయాలన్న ఫీలింగ్ లేకుండా బాగుంది, చాలా బాగుంది.
madam. Okay, thank you madam. Thank you.
హాయ్ అండి. ఆర్పిఆర్ రవి గారి గురించి చెప్పాలంటే మాకు ఇంచుమించు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఆయన మాకు తెలుసు. ఆయనకి ఏదైనా ఆర్డర్ ఇచ్చాము అంటే కనుక అది చాలా నమ్మకంగా మనం ఏదైతే ఆర్డర్ ఇచ్చామో అదే పర్ఫెక్ట్గా మనం ఇచ్చిన డిజైన్ ఇంత కూడా తేడా లేకుండా చాలా బాగా చేసుకొస్తారు. అది మన దగ్గరికే వచ్చి ఆర్డర్ తీసుకుని మళ్ళీ మన దగ్గరికి పట్టుకొచ్చి, అంటే ఒక వన్ ఆర్ టూ అను, కానీ వర్క్ అయితే మాత్రం చాలా బాగా చేస్తారు. నాకు టెంపుల్ డిజైన్ ఏంటి, ఇట్లా విక్టోరియన్ జ్యువెలరీ ఏంటి, ఇంకా పచ్చి వర్క్ ఏంటి అంటే ఆయన నాకు చాలా ఏళ్ళ నుంచి తెలుసు. నేను ఇంచుమించు అన్ని వర్క్స్ ఆయనకి అన్ని డిజైన్స్ నేను ఇచ్చాను. అంతే బాగా నేను అనుకున్న దానికంటే నేను నేను ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగా చేసుకుని పట్టుకొచ్చి సర్ప్రైజ్ చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది. Plus nine one six hallmark compulsory ఉంటుంది. మనకి చేసుకొచ్చిన తర్వాత అది హాల్ మార్కింగ్ అయిన తర్వాత మన చేతికి ఇస్తారు. మనకి బీడ్స్ దగ్గర కానీ స్టోన్స్ దగ్గర కానీ అంతా ఒరిజినల్ ఉంటుంది. మనకి ఎట్లా కావాలంటే అట్లా చాలా బాగా అసలుకి మనకి నచ్చినట్టుగా చేస్తారు. ఆయన వర్క్లో అయితే మాత్రం మేము ఫుల్ సాటిస్ఫై. నా నుంచి ఆయనకి చాలా మందిని పరిచయం చేశాను, చాలా మంది కస్టమర్స్ కూడా అయ్యారు. ఎవరు కూడా ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ పక్కకి వెళ్ళి షాప్కి వెళ్ళి మళ్ళీ చూద్దామా, డిజైన్ చూద్దామా, సెలెక్ట్ చేద్దామా అన్న ఫీలింగ్ రాదు. మనం ఏదన్నా మనం సెలెక్ట్ చేసుకుని పింటరెస్ట్లో కానీ మనకు నచ్చిన డిజైన్ ఎక్కడైనా కానీ సెలెక్ట్ చేసుకుని బాగుంది ఇది మాకు ఇది కావాలి అంటే మళ్ళీ ఆయన వచ్చి కూర్చొని మన దగ్గర మనకు టూ అవర్స్ ఏంటి త్రీ అవర్స్ ఏంటి మనతో టైం స్పెండ్ చేస్తూ చాలా చాలా బాగా మనకు నచ్చినట్టుగా మన ఫినిషింగ్ ఒకవేళ ఏమైనా కొంచెం తేడా వచ్చినా లేదు మేడం నేను కావాలంటే మళ్ళీ చేంజ్ చేసి పట్టుకొస్తాను అని చెప్పేసి చేసుకుని వచ్చి మనకి ఎలా కావాలో అలా పట్టుకొచ్చి చేసిస్తారు. ఆయన వర్క్ విషయంలో మనం పేరు పెట్టలేము. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి.